Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఆయన కెరీర్లో నూట యాభై ఆరవ చిత్రంగా విశ్వంభర తెరకెక్కుతోంది. ఈ సినిమాలో మెగాస్టార్ గారికి జోడీగా త్రిష నటిస్తోంది. కాగా ఈ సినిమాకు డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. megastar chiranjeevi గారి కెరీర్లోనే ఈ మూవీ భారీ బడ్జెట్ మూవీగా తెరకెక్కుతోంది. అలాగే ఈ మధ్య కాలంలో megastar chiranjeevi గారి నుంచి ఎలాంటి ఫ్యాంటసీ మూవీ రాలేదు. మరి ఈ మూవీ ఆ లోటును భర్తీ చేస్తుందేమో చూడాలి మరి. ఇక ఈ మూవీలో త్రిషతో పాటు మరో ఇద్దరు హీరోయిన్స్ కూడా ఉండబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. విశ్వంభర మూవీని రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన రిలీజ్ చేయనట్లు ఆల్రెడీ ప్రకటించిన సంగతి తెలిసిందే. మరి ఎంతవరకు అనున్న ప్రకారం అవుతుందో చూడాలి మరి. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి గురించి మరియు విశ్వంభర సినిమా గురించి డైరెక్టర్ వశిష్ఠ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట ఒక ఇంటర్వ్యూలో. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారితో తీస్తోన్న విశ్వంభర సినిమా మాత్రం అదిరిపోతోంది. స్క్రిప్ట్ మాత్రం అదిరిపోయింది. సోషల్ ఫ్యాంటసీ మూవీ ఇది. megastar chiranjeevi గారి కెరీర్లోని నూట యాభై ఐదు సినిమాలో లేనిది విశ్వంభర మూవీలో ఉంటుంది. చరిత్రలో నిలిచిపోయే సినిమా ఇది, చూస్తూ ఉండండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ వశిష్ఠ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఇదిలా ఉండగా vishwambhara movie విషయానికి వస్తే ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ పూర్తయినట్టు తెలుస్తోంది. దాదాపు సినిమా షూటింగ్ మొత్తాన్ని సెప్టెంబర్ నెలాఖరు వరకు పూర్తి చేయడానికి ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ప్రస్తుతం డబ్బింగ్, ఎడిటింగ్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ సినిమాలో పద్దెనిమిది ఏళ్ల తర్వాత త్రిష, చిరు జోడీగా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.